శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. ఈరోజు కథా ప్రయాణంలోని పద్యాల్లో జీవితం శీర్షిక క్రింద చిన్న మాటల్లో పెద్ద జీవన సత్యం గురించి మాట్లాడుకుందాం. ఈసారి మన ప్రస్తావన నన్నయ్య గారి మహాభారతంలో ఒక గొప్ప పద్యం గురించి. ఆ పద్యం ఏమిటంటే, తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగా వచ్చు నతి నిష్ఠురతన్, మనమున నాటిన మాటలు వినుమెన్ని యుపాయములను వెడలున యతిప. దీని భావమేంటంటే, శరీరంలోకి దిగిన బాణాలను అతి కష్టం మీద బయటకు తీయవచ్చు. బాణంతో చేసిన గాయాలను మాన్పవచ్చు. కానీ ఇతరుల మనసుకు కష్టాన్ని కలిగించేటట్లు మాట్లాడిన మాటలను వారి ఆలోచనల నుండి తొలగించడం ఎన్ని ఉపాయాల చేత కూడా సాధ్యపడదు. శరీరానికైన గాయం త్వరగా మానిపోతుంది. కానీ మాట చేసే గాయం మాత్రం మానని గుర్తుగానే ఉంటుంది. ఈ కాలంలో దీనిని మన జీవితాలకు అన్వయించుకుంటే, కుటుంబంలోనైనా, స్నేహంలోనైనా, సోషల్ మీడియాలోనైనా మనిషిని మంచి మాటే గెలిపిస్తుంది. అదే మాట దురుసుగా మాట్లాడితే దూరాన్ని పెంచుతుంది. మాట మాట్లాడే ముందు ఆలోచించండి. ఆచితూచి మాట్లాడండి. నాడైనా నేడైనా అదే సత్యం. అదే Padyalalo Jeevitam. వచ్చే వారం మరో మంచి పద్యంతో, మరో జీవన సత్యంతో కలుద్దాం. ధన్యవాదాలు. నమస్కారం.